Hello friends, good morning. నిన్న పోస్ట్ చేసిన వీడియోకి అయితే అంత పెద్దగా రెస్పాన్స్ రాలేదండి. ట్వంటీ మినిట్స్ ఇంకా ఎక్కువ క్వైరీస్ రిజాల్వ్ చేశాను. సో మీకు అంతసేపు చెప్పడం నచ్చట్లేదని నేను అనుకుంటున్నాను. అందుకని ఒక టెన్ మినిట్స్లో ఎన్ని డౌట్స్ క్లియర్ చేస్తే అన్ని డౌట్స్ క్లియర్ అయిపోతాయి. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఫస్ట్ వచ్చేసి అక్క ఆర్మ్ హోల్ ఎంత సైజుకి ఎంత పెట్టాలి? ఆర్మ్ హోల్ అనేది బాడీ సైజుని బట్టి ఉంటుందండి, మనకి ఎంత అని ఉండదు, సైజుని బట్టి డౌన్ ఉంటుంది అనమాట. మోస్ట్లీ ఆరో నెంబర్ తోటి వస్తే ఆర్మ్ లూజ్ అనేది ఒక ఐదు పావు వరకు పెట్టొచ్చు డౌన్ అనేది. ఏడో నెంబర్తో వస్తే ఐదున్నర, మనకి ఎనిమిదో నెంబరు అలా వస్తే ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనకి ఆరు ఇంచులు తీసుకోవచ్చు చంక డౌన్. ఆర్మ్ రౌండ్ కాదు, ఆర్మ్ రౌండ్ మనం చెప్పలేము, బాడీని బట్టి ఉంటుంది అనమాట. ఇలా రౌండ్ తీసుకుంటాం కదా, బాడీని బట్టి ఉంటుంది. తర్వాత వచ్చేసి మనకి తొమ్మిదో నెంబర్ వస్తే ఆరున్నర ఆరు పావు వరకు వెళ్తుంది. అదంతా కూడా చెస్ట్ తోటి మ్యాచ్ అవ్వాలన్నమాట. అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుంది కానీ మన చేతిలో ఏముండదు. ఓకేనా? హాయ్ సిస్టర్, రెడీమేడ్ టాప్స్కి జిప్ ఎలా వేయాలో ఒకసారి వేసి చూపించండి. ఓకేనండి, చూపిస్తాను. ఏదైనా వేస్ట్ క్లాత్ మీద చూపిస్తాను. హాయ్ అండి, జిప్ ఎలా వేయాలో కొంచెం వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయండి. ఓకేనండి. అక్క నాకు ఫిట్టింగ్ రావడం లేదు, బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలంటే మీకు బాడీకి తగ్గట్టు, అంటే ఆ సైజుకి తగ్గట్టు ఫుల్ షోల్డర్ ఇవ్వాలి, చంక డౌన్ ఇవ్వాలి, అది చెస్ట్కి మ్యాచ్ అవ్వాలి. ఆ రెండు అయితేనే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది, లేకపోతే ఫిట్టింగ్ అనేది రాదనమాట. నేను చెప్పాను కదా, చెస్ట్ లూజ్ అనేది ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అయితే ఫిట్టింగ్ వచ్చినట్టే. కానీ అన్నీ కూడా అలా చూసుకోకూడదు. డీప్ నెక్ బ్లౌజులు మాత్రమే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పాలి. మనకి నార్మల్ నెక్కేమో నెక్ కింద నుంచి, కొంచెం పైకున్న నెక్కకేమో చంక కింద నుంచి. నేను కావాలంటే బోర్డు మీద చెప్తాను నెక్స్ట్ టైము. హాయ్ అండి, ఆర్మ్ రౌండ్ ఐదు పదిహేనున్నర అంటే పాతకు ఎనిమిది, హై చెస్ట్ ముప్పై మూడు అంటే అప్పర్ చెస్ట్ అనమాట. ఇక్కడ చంక కింద నుంచి అప్పర్ చెస్ట్ అంటే హయ్యర్ చెస్ట్. నడుము ఇరవై ఎనిమిది, బ్యాక్ నెక్ ఏడు కొలతలు ఇలా ఉంటే బ్లౌజ్ సెట్ అవ్వదా? హ్యాండ్ చంక దగ్గర ముడతలు వస్తున్నాయి ఎందుకని? చంక కింద నుంచి మీరు దగ్గర ఆది బ్లౌజ్ ఉందనుకోండి, ఏడో నెంబర్ కాబట్టి మీరు ఏం చేయాలంటే చంక కింద నుంచి చూసుకోవాలి, లేదంటే నెక్ కింద నుంచి చూసుకోవాలి. నెక్ కింద నుంచి చూసుకుంటే తెలిసిపోతుంది ఏడో నెంబర్ కాబట్టి నెక్ ఎక్కడుందో వెనక బ్యాక్ సైడ్ నెక్, దాని కింద నుంచి చెస్ట్ లూజ్ ఈ కుట్టు దగ్గర నుంచి ఆ కుట్టు వరకు చెస్ట్ లూజ్ ఎంత ఉందో చూసుకుంటే దాన్ని బట్టి మనకి ఫుల్ షోల్డర్ అవన్నీ ఇచ్చుకోవచ్చు. ఫుల్ షోల్డర్ మీకు పాతకు ఆరు సరిపోతుందండి. చంక డౌన్ కూడా పాతకు ఆరు నుంచి ఆరు ఇంచుల వరకు సరిపోవచ్చు. ఒకసారి ఇలా ట్రై చేయండి.
తర్వాత వచ్చేసి హాయ్ అక్క, హాయ్ సిస్టర్, మీరు బ్లౌజ్కి ఏ సైజు వాళ్ళకి ఎంత చార్ట్ రూపంలో చెప్పండి, డీప్ నెక్ చార్ట్ కూడా చెప్పండి, మీ method hand cutting super. Thank you అండి. అయితే ఒక చార్ట్ రూపంలో చెప్పడానికి ఇది బాడీలు అందరూ ఒకలా ఉండవండి. ఇప్పుడు నాది ఉంది, నాకు షోల్డర్ ఎక్కువ, చంక రౌండ్ తక్కువ, నడుము తక్కువ, చెస్ట్ తక్కువ. అలాంటప్పుడు ఇంతే పెట్టాలని పెట్టారనుకోండి నాకు సెట్ కాదు. ఇంకొంతమందికి షోల్డర్ తక్కువ ఉంటుంది, ఇంకొంతమందికి చెస్ట్ ఎక్కువ ఉంటుంది, ఈ హయ్యర్ చెస్ట్ తక్కువ ఉంటుంది, మిడిల్ చెస్ట్ ఎక్కువ ఉంటుంది. అలాగే చార్ట్ పెట్టేసామనుకోండి ఇంకేముంది, చాలా ఈజీ అయిపోతుంది బ్లౌజ్ అనేది, అందరికీ కుదిరిపోతాయి మంచిగా చార్ట్ ఉంటే. కానీ చార్ట్ అనేది కరెక్ట్ కాదనమాట. చాలా మంది చార్ట్ పెడతారు కానీ అదంత కరెక్ట్ కాదు. చార్ట్ అనేది అలా చార్ట్ రూపంలో చెప్పేస్తే చాలా ఈజీ అయిపోతుంది, అందరికీ సెట్ అయిపోతాయి. కానీ అందరికీ ఎందుకు సెట్ కావంటే ఆ చార్ట్ అనేది కరెక్ట్ కాదనమాట. బాడీని బట్టే మారుతూ ఉంటుంది. చిన్న షోల్డర్ అని చెప్తాను కదా, దాన్ని బట్టి అనమాట. నెక్ అనేది కామన్ అయిపోతుంది ఎవరికైనా. నెక్ అనేది ఎవరికైనా రెండు, రెండు పావు, రెండున్నర. కానీ చిన్న చిన్న సైజు షోల్డర్ ఉంటుంది చూసారా, దాంట్లోనే ఉంటుందంట మొత్తం కూడా. అందుకని మీరు ఏం చేయాలంటే ఆది బ్లౌజ్ని చూసుకునేటప్పుడు చిన్న షోల్డర్ ఎంత ఉందో అంత ఇచ్చేస్తే సరిపోతుంది. చార్టు ఏమో హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవ్వదు, ఓన్లీ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే. Hi ma'am, chest forty four, waist నడుము నలభై, బాడీ లెంత్ పదహారు, కటింగ్ చూపించండి. ఓకేనండి. మనకి డే ఫోర్లోనే చాలా ఉన్నాయన్నమాట. తర్వాత వచ్చేసి కుమారి గారు పట్లంగా జాకెట్ ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ పాపకి మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి? సేమ్ పెద్దవాళ్ళకి తీసుకున్నట్టే ఫుల్ షోల్డర్ తీసుకోండి, higher chest, middle chest, normal chest తీసుకోకపోయినా పర్లేదు, వాళ్ళ పిల్లలకి అది ఏముండదు. ఆర్మ్ లూజు, హ్యాండ్ లూజు, పొడుగు, దాన్ని బట్టి మీరు కటింగ్ చేసేసుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్కి బాడీ మెజర్మెంట్తో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కావాలి. సరే, నేను నాది లాంగ్ ఫ్రాక్లు ఉన్నాయి, కుట్టుకునేటప్పుడు మీకు పెడతాను ఎలా తీసుకోవాలి మెజర్మెంట్స్ అనేవి. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. బాడీ మెజర్మెంట్ తీసుకునేటప్పుడు కొంచెం మరి ఫింగర్ అంత గ్యాప్ పెట్టుకుని తీసుకుంటే మీకు ఫిట్టింగ్ బాగా వస్తుంది, మరి అది తీసుకుంటే రాదండి. హాయ్ సిస్టర్, మీరు డౌట్స్ డైరెక్ట్గా క్లియర్ చేయడం సూపర్, చాలా బాగా చెప్తున్నారు. నేను యూట్యూబ్లో చూసి బ్లౌజెస్, లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయడం నేర్చుకున్నా, బాగా వస్తున్నాయి. బ్లౌజెస్ ఒకసారి షోల్డర్ జారిపోతున్నాయి, ఈ మెజర్మెంట్తో చెప్పండి. Arm loose eight point seven five, back neck deep eleven, front neck seven, shoulder down, neck width, shoulder width ఎంత తీసుకుంటారో చెప్పండి. ఎయిట్ పాయింట్ సెవెన్ అంటే మనకి దానికి వన్ ఇంచ్ కప్పితే మనకి చెస్ట్ వస్తుంది nine point seven five. Thirty nine size blouse అనమాట. పావు తక్కువ రెండున్నర కన్నా కొంచెం తక్కువ తీసుకోవాలి నెక్ విడ్త్.
రెండున్నర కన్నా తక్కువ అంటే నాకు తెలిసి రెండు పావు వరకు తీసుకోవచ్చు. Full shoulder five point seven తీసుకోండి. చంక డౌన్ సిక్స్ ఆరు పావు ఆరు కూడా తీసుకోవచ్చు. అర్థమైందా? ఫుల్ షోల్డరు ఫుల్ షోల్డర్ వచ్చేసి పావు తక్కువ ఆరు, దాంట్లో ఉంచి నెక్ కోసం రెండు పావు వరకు తీసుకోండి. చంక డౌన్ ఆరు పావు వరకు వెళ్ళొచ్చు. అలా తీసుకుని ఒకసారి కట్ చేసి చూడండి. డ్రెస్ కటింగ్ చెప్పండి. ఓకేనండి, చెప్తాను డ్రెస్ కటింగ్ కూడా. ఈ డే డే ఫోర్లోనే చాలా ఉన్నాయన్నమాట మనకి. సో నిన్న ఎక్కువ మటుకు కవర్ చేద్దామని చెప్పేసి ఒక ట్వంటీ మినిట్స్ వీడియో పెట్టేసరికి ఎవరు చూడలేదండి. లాంగ్ ఫ్రాక్కి కుచ్చులు ఫార్ములా ప్రకారం స్టిచ్చింగ్ చేస్తే బాగుంటుందా, లేక శారీ ఎక్కువగా ఉంటే కుచ్చులు ఎక్కువగా పెట్ట పెట్టాను అందుకని లాంగ్ ఫ్రాక్ నడుము దగ్గర ఉబ్బెత్తుగా వస్తుంది. అవునండి, అలాగే వస్తుంది. మనకి ఎక్కువ తీసుకుంటే ఎక్కువ కుచ్చులు పెట్టేస్తాం కదా, బాగా లావుగా అయిపోయి ఉబ్బెత్తుగా వచ్చేస్తుంది. మనకి ఎంత కావాలో అంత తీసుకుంటేనే మంచిది, ఉంది కదా అని తీసేసుకోకూడదు. నేనైతే దగ్గర దగ్గర త్రీ అండ్ హాఫ్ మీటర్ తీసుకుంటాను నా సైజు వాళ్ళకి, నా ఏజ్ వాళ్ళకైతే. చిన్నపిల్లలకైతే రెండు సరిపోతుంది. ఎంత పెట్టాలో అంత పెడితేనే ముద్దుగా ఉంటుంది అనమాట. మన క్లాత్ వేస్ట్ అయిపోతుందని చెప్పేసి తోసేసుకుంటూ వెళ్ళామనుకోండి, కుచ్చులు ఇంత ఎత్తుగా వచ్చేస్తాయి. సో కాబట్టి మీరు ఒక త్రీ అండ్ హాఫ్ త్రీ, చిన్నపిల్లలైతే టూ టూ సరిపోతుంది. హాయ్ అక్క, హాయ్ అండి. హాయ్ మ్యామ్, హాయ్ అండి. మీరు ఇలాగా చూస్తే వీడియోస్ ఒక వాల్యూ ఉంటుంది అనమాట నేను పెట్టిన దానికి. నేనైతే అసలు ఎవ్వరు చూడలేదు, నాకు చాలా బాధ అనిపించింది. ఇంత కష్టపడి డౌట్స్ రూపంలో మీకు ట్వంటీ మినిట్స్ చెప్పినందుకు మీకు నచ్చలేదా, ఒక టెన్ మినిట్స్ చెప్తే నచ్చుతుందా అని నాకు అనిపించింది అనమాట. ఎందుకంటే అందులో చాలా డౌట్స్ క్లారిఫై చేశాను. Thank you so much అక్క, thank you అండి. ఫ్రంట్ పార్ట్ బ్లౌజ్ హైట్ టేపుతో కొలిచేటప్పుడు బ్లౌజ్ని సాగదీసి కొలవాలా, కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి అక్క డీటెయిల్గా. అస్సలు సాగదీయకూడదు, సాగదీస్తే సర్వనాశనం అయిపోతుంది బ్లౌజ్. ఫ్లోర్ మీద పెట్టేసేయండి క్రాస్ కటింగ్ అయితే. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మెయిన్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ కుట్టు కన్నా కొంచెం ఎక్కువ తీసుకోవాలి, అంటే దాంతో ఖర్చులతో కలిపి అనమాట. షోల్డర్ దగ్గర కుట్టు దగ్గర నుంచి మనకి మెయిన్ డాట్ ఖర్చులతో కలిపి తీసుకోవాలి. అదే స్ట్రైట్ కటింగ్ అంటే కొంచెం సాగదీసి పట్టుకోవాలి, ఎందుకంటే స్ట్రైట్ కటింగ్ కదా, మళ్ళీ అలాగే పెట్టేసాం అనుకోండి మనకి సాగదనమాట. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత కొద్దిగా సాగదీసినట్టు పట్టుకోవాలి స్ట్రైట్ కటింగ్కి. అదే క్రాస్ కటింగ్కి అస్సలు సాగదీయకూడదు. హాయ్ అక్క, నీ మెథడ్లో కటింగ్ చేసిన కుట్టిన అంత కరెక్ట్గా వచ్చింది కానీ హ్యాండ్స్ ముడతలు వచ్చింది ఎందుకక్క? వచ్చు వచ్చుంటేమో చెప్పండి ఎందువల్ల వస్తున్నాయో. మన మన మెథడ్లో హ్యాండ్స్ కటింగ్ చేసి చూడండి ఒకసారి, లేదంటే చంక డౌన్ ఏమైనా తక్కువ చేయండి, లేదా కొంచెం ఎక్కువ చేస్తే కొంచెం ముడత వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. నేను చెప్పిన దానికన్నా కొంచెం తక్కువ చేసి చూడండి, మీ బాడీకి సెట్ అవుతుందేమో. ఐరన్ బాక్స్ గమ్ము అంటింది గా సిస్, ఐరన్ బాక్స్ ఖరాబు కావటం లేదా?
అవ్వదు, ఖరాబ్ అవ్వదండి ఐరన్ బాక్స్. కానీ ఏంటంటే మీరు కొద్దిగా గమ్ అనేది ఒరిజినల్ క్లాత్కి అంటుకున్న తర్వాత, అంటే ఒక నిమిషం పాటు ఆగి, మరీ లావుగా డాట్ల కింద పెట్టేయకూడదు, అక్కడక్కడ కొంచెం లైట్గా అంటించాలన్నమాట. ఎక్కువ పిండేసామనుకోండి లావుగా అయిపోతుంది కదా, అక్కడ ముద్దలా పడిపోతుంది. రెండు నిమిషాలు ఆగి అప్పుడు ఐరన్ చేయాలి. గమ్ ఏం పా అదే మనకి ఐరన్ బాక్స్ అసలు పాడవదు, అది గమ్ ఎండిపోతుంది. ఎండిపోయి మనం ఇలా ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి వచ్చేస్తుంది, ప్రాబ్లం ఏం లేదండి. ఓకేనా? Thank you అండి, thank you చెప్పారనమాట. హై అక్క, వైఫై వాడుతున్నారా వీడియోస్ అప్లోడ్ చేయడానికి? Six six years baby cutting and stitching చెప్పండి, ఫ్రాక్. అవునండి, నేనైతే వైఫై ఉంది. మా హస్బెండ్ కూడా ఆఫీస్ నుంచి వచ్చినప్పుడు వర్క్ చేసుకుంటారనమాట, ఆయన కోసం వైఫై పెట్టించుకున్నారు. సో నాకు ఇప్పుడు కూడా వైఫై అవసరం అవుతుంది. సో వైఫై ఉంది, వైఫై లేకపోతే ఇన్ని వీడియోస్ అవ్వవు. సో ఇంకా మనకి డే ఫోర్లో కొన్ని ఉండిపోయి. కాలర్ నెక్ బ్లౌజ్ చూపించండి. ఓకే అండి. Sister, arm round nine point two inches, chest loose నలభై రెండు ఇంచెస్, మిడిల్ చెస్ట్ హెవీగా ఉంటుంది సిస్. ఎంత బాగా కుట్టినా బ్యాక్ పార్ట్ అనేది పైకి లేచినట్టు వస్తుంది, ఎందుకు? చెస్ట్ ఫిట్టింగ్ ఉండేలాగా ఏం చేయాలి? షోల్డర్ వెడల్పుగా ఉండాలి, నెక్ దగ్గర ఉన్నది షోల్డర్ జారకుండా ఉండాలి. మీకు చెస్ట్ ఎక్కువ ఉండడం వల్ల ఇక్కడ కుట్టు అనేది ముందుకు తన్నుకొస్తుంది కాబట్టి ఫ్రంట్ పార్ట్ అనేది కొంచెం ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. అంటే చెస్ట్కి మనకి ప్లేస్ కావాలి కదా మనకి ఫ్రంట్ పార్ట్ లో, అందుకని చెప్పేసి ఫ్రంట్ పార్ట్ కొంచెం ఎక్కువ తీసుకోండి, బ్యాక్ లో కూడా ఎక్కువ తీసుకోండి. బ్యాక్ ఎందుకు ఎత్తినట్టు వస్తుంది తెలుసా? బ్యాక్ ఉన్న క్లాత్ హెవీ చెస్ట్ వల్ల ముందుకు లాక్కొచ్చేస్తుంది అనమాట క్లాత్ అంతా. అందుకని మీకు ఏమవుతుందంటే మొత్తం వెనకాల పైకి ఎత్తేసినట్టు లోపలికి ముందుకు జారిపోయినట్టు ఉంటుంది. ఇలాంటి వాళ్ళకి ఏంటంటే బ్యాక్ పార్ట్ ఎంత హైట్ ఉందో ఫ్రంట్ పార్ట్ కూడా అంతే ఉంటుందండి, షేప్ బెల్ట్లతో కలిపి. చాలా మందికి డౌట్ వస్తుంది అనమాట, back part front part same ఉన్నాయి ఏంటని. దీనివల్లే ఫ్రంట్ పార్ట్ ఎక్కువ తీసుకోండి, మరీ ఎక్కువ కాదు, ఒక హాఫ్ ఇంచ్ ఉన్న దానికన్నా. అప్పుడు మీకు ఏంటంటే వెనకాల ఉన్న క్లాత్ ముందుకు తన్నుకు రాదు, ఇక్కడ ప్లేస్ చెస్ట్కి తగ్గట్టు ప్లేస్ ఉంటుంది కాబట్టి ఇక్కడిక్కడే ఉండిపోతుంది. ఫుల్ షోల్డర్ ఆరు ఇంచులు తీసుకోండి. మీరు ఎంత అన్నారు, ఫార్టీ టూ ఇంచెస్ కదా చెస్ట్. ఫుల్ షోల్డర్ ఆరు తీసేసుకుని చంక డౌన్ ఆరున్నర తీసేసుకోండి, నెక్ ఏమో రెండున్నర తీసుకోండి. ఈ ఫ్రంట్ హైట్ బ్యాక్ పార్ట్ తో సమానంగా వచ్చేస్తుంది నాకు తెలిసి, మీరన్న ప్రకారం చూస్తే. బ్యాక్ పార్ట్ అప్పుడు పైకి ఎత్తినట్టు రాదు. ఓకేనా? సో ఇదండి ఈ రోజు వీడియో. దగ్గర దగ్గర లెవెన్ మినిట్స్ అయిపోయింది కదా, మళ్ళీ ఎక్కువ పెట్టినా కూడా మీరు చూడట్లేదు. కావాలంటే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కొన్ని చెప్తాను. ఇంకా డే ఫోర్ వీడియోస్ ఇంకా ఉన్నాయండి. పొట్టిగా ఉన్న వాళ్ళకి ఆర్మ్ రౌండ్ సిక్స్ పెట్టొచ్చా? పెట్టకూడదండి. పెడితే వాళ్ళకి చంక అనేది కిందకి దిగిపోయి హైట్ అనేది ఉండదన్నమాట. వాళ్ళ హైట్ తక్కువ ఉంటారు కదా, దగ్గర దగ్గర పావు తక్కువ ఆరు ఐదున్నర వస్తుంది. అయితే పక్కకు జరుగుతుంది, చెస్ట్ లూజ్ అనేది పక్కకు జరిగి సెట్ అయిపోతుంది అనమాట. పెట్టకూడదు ఆరు ఇంచులు నాకు తెలిసి, నేనైతే పెట్టను. అలాంటివి చాలా తక్కువ వస్తాయి, వస్తే నేను చెప్తాను. ఇప్పటి వరకు అయితే రాలేదండి, ఒకటే వచ్చింది ఎప్పుడో ఒకసారి, అది బాగానే సెట్ అయింది. కానీ వాళ్ళు ఇల్లు షిఫ్ట్ అయిపోయి వెళ్ళిపోయారు అనమాట. అవి వచ్చుంటే మీకు ఇంకా వీడియోస్ వచ్చును.
ఓకేనా? హాయ్ మ్యామ్, పీకో మిషన్ కావాలి ప్లీజ్, ఎక్కడ ఉంటాయి చెప్పరా? మీకు పీకో మిషను మీరు సెంటర్కి వెళ్ళగలిగితే వెళ్ళండి, బయట షాప్స్ ఉంటాయి కదా, వెళ్ళగలిగితే వెళ్ళండి. లేదక్క మేము అంత దూరం వెళ్ళలేమంటే మెకానిక్ షాప్స్ ఉంటాయి కదా, రిపేర్ చేసే షాప్స్, అక్కడ వెళ్ళి వాళ్ళు కొత్తవి కావాలి అంటే వాళ్ళు తీసుకొస్తారు. నేను జాక్ మిషన్, ఓవర్లాక్ మిషన్ కూడా నేను రిపేర్ చేయించుకుంటాను కదా, ఆ అన్న చేత తెప్పించుకున్నాను. చెప్పాను అనమాట, నాకు కొత్త మిషన్స్ తెప్పిస్తారంటే తెప్పిస్తా అంటే జాక్ మిషన్ అక్కడే తెప్పించారు, ఎఫ్ఐ ఓవర్లాక్ కూడా అక్కడే తెప్పించారనమాట. ఇంకా పీకో మిషన్ బయట కొనుక్కున్నాను. సో మీరు అలాగా అప్రోచ్ అవ్వండి, వాళ్ళే తెచ్చి మీకు ఇస్తారు. కానీ ఒక hundred rupees two hundred service charge తీసుకుంటారు. పర్లేదండి, ఆ తలనొప్పి ఉండదు కదా, మనకి ఏది బాగుంటుంది ఏంటో తెలియదు, వాళ్ళకైతే బాగా తెలుస్తుంది, వాళ్ళు చెప్తారు ఇది బాగుంటుందని. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. కొంచెం చూస్తే వాల్యూగా ఉంటుంది నేను పెట్టిన వీడియోకి. నిన్నైతే చాలా బాధ అనిపించింది నాకు, రెండు వేల మంది కూడా చూడలేదన్నమాట. ఇంతసేపు చెప్పి ఇన్ని క్వెరీస్ చెప్పినప్పుడు మీకు తెలియకపోతే మళ్ళీ అడుగుతారు కదా, అవే మళ్ళీ నేను చెప్పాలి. అలాంటప్పుడు మొత్తం వీడియోస్ చూసామనుకోండి, క్వెరీస్ అనేవి సాల్వ్ అవుతాయి. సరేనా? ఇదైతే చూడండి. అందుకనే నేను ఓన్లీ థర్టీన్ మినిట్స్ వరకే పెట్టాను, ఎక్కువ పెట్టట్లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.